మీరు కృష్ణానదిని చూడొచ్చు. రాజధాని అమరావతి కృష్ణానది ఒడ్డునే ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్కి పన్నెండు కిలోమీటర్లు ఎగువన. మీరు చూస్తున్నది అంతా క్యాపిటల్ సిటీ. ఇవి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్. దూరంగా ఉన్నది ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్. ఈ క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్స్లో విస్తరించి ఉంటుంది. ఇవి మినిస్టర్ బంగ్లాసు. దూరంగా high court, N G Os colony, VIT university ఇవన్నీ చూడొచ్చు. ఈ వీడియోలో నెక్స్ట్ ఇవన్నీ దగ్గర నుండి చూద్దాము. దూరంగా వెలగపూడిలోని సచివాలయాన్ని చూడొచ్చు. కొండల మధ్యన ప్రకాశం బ్యారేజ్ చూడొచ్చు. ఇక్కడ నుండి పన్నెండు కిలోమీటర్ల దిగువన ఉంటుంది ప్రకాశం బ్యారేజ్. కింద ఉన్నది లెఫ్ట్ సైడ్లో సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది సిఆర్డిఏ రీజనల్ ఆఫీసు. దూరంగా కృష్ణానదిని, నది అవతల పవర్ ప్లాంట్ని చూడొచ్చు. అలాగే కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ని కూడా చూడొచ్చు. నది అవతల నది అవతల కృష్ణా డిస్టిక్, యువతల గుంటూరు డిస్టిక్ ఇదివరకు. ఇవి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే హౌసింగ్ టవర్స్, అంటే వాళ్ళ క్వార్టర్స్. రాయపూడి విలేజ్లో ఉంటాయి ఇవి. ఫస్ట్ ఆరు టవర్లు ఎమ్మెల్సీస్కి, నెక్స్ట్ ఆరు టవర్లు ఎమ్మెల్యేస్కి, టోటల్గా పన్నెండు టవర్స్. ఒక్కో టవర్కి పన్నెండు ఫ్లోర్లు ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఇవి మ్యాక్సిమం కంప్లీట్ అయ్యాయి. దూరంగా ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ని కూడా మీరు చూడొచ్చు. ఇవేమో మినిస్టర్ బంగ్లాసు. ఇవి I A S, I P S, I F S officers housing towers, అంటే వాళ్ళ క్వార్టర్స్. మొత్తం ఆరు టవర్స్, పన్నెండు ఫ్లోర్స్ ఉంటాయి ఈచ్ టవర్కి. రెండు వేల పంతొమ్మిదిలో మ్యాక్సిమం ఇవి కంప్లీట్ అయ్యాయి. ఇవన్నీ రాయపూడి విలేజ్లో ఉంటాయి. ఈ క్వార్టర్స్ పక్కనే All India Services principal secretary మరియు సెక్రటరీ క్వార్టర్స్ ఉంటాయి. బంగ్లాసు ముళ్ళకంపలు ఉన్నాయి కదా, అవే జూమ్ చేసి చూద్దాము. మొత్తం జీ ప్లస్ వన్ ప్లాన్లో మూడు వందల పదిహేను ఉంటాయి. వీటి తర్వాత సెక్రటేరియట్ టవర్స్ ఉంటాయి, నీటిలో మునిగి ఉన్నాయి కదా అవే. వాటి తర్వాత ప్రజెంట్ ఉన్న high court, N G Os colony, VIT university ఇవన్నీ వీడియోలో నెక్స్ట్ చూద్దాము. ఇక్కడే friends secretariat H O D towers start చేశారు. మొత్తం ఐదు టవర్లు కంప్లీట్ అయితే ఇలా ఉండేవి. ఈ టవర్స్ ఫౌండేషన్ స్టేజ్లో ఉన్నాయి. దీనికి ఎదురుగా మనకి left side permanent secretariat plan చేశారు. ప్రజెంట్ ఉన్న టెంపరీ సెక్రటేరియట్ వెలగపూడిలో ఉంది. వీటి తర్వాత ఇక్కడ పర్మనెంట్ హైకోర్టు ప్లాన్ చేశారు. దూరంగా ప్రజెంట్ ఉన్న హైకోర్టుని చూడొచ్చు. ఇది ప్రజెంట్ ఉన్న హైకోర్టు చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి. దాని పక్కనే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కూడా చూడొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని ఓపెన్ చేశారు. ఇది నేలపాడు గ్రామంలో ఉంటుంది. ఇది యాక్చువల్గా temporary high court. Permanent high court అనేది దీని పక్కనే రైట్ సైడ్లో ప్లాన్ చేశారు.
ఇవి ఎన్జిఓస్ హౌసింగ్ టవర్స్. ఒక్కో టవరు పన్నెండు ఫ్లోర్స్తో మొత్తం ఇరవై ఒక్క టవర్స్ ఉంటాయి. Total nineteen ninety five flats. దూరంగా gazetted officers and group D employees towers చూడొచ్చు. అవి six towers, seven twenty flats. ఇవన్నీ నేలపాడు గ్రామంలో ఉంటాయి. ఇవన్నీ ఇంకా పూర్తి అవ్వాల్సి ఉంది. ఇవి gazetted officers type one and two housing towers. మొత్తం ఎనిమిది టవర్స్తో ఏడు వందల ఇరవై ఫ్లాట్స్ ఉంటాయి. ఇప్పటి వరకు మనం చూసిన అన్ని టవర్స్ని ఇటుకలు లేకుండా షియర్ వాల్ టెక్నాలజీ యూజ్ చేసి కట్టారు. ఇవన్నీ ఇంకా పూర్తి అవ్వాల్సి ఉంది. ఇవి కూడా నేలపాడు గ్రామంలో ఉంటాయి. ఇది National Institute of Design. Andhra Pradesh పునర్విభజన చట్టం ప్రకారం ఐఐటి, ఎన్ఐటి, ఎయిమ్స్ ఎలా వచ్చాయో ఆంధ్రప్రదేశ్కి, ఇది కూడా ఆ చట్టంలో భాగంగా నిర్మించారు. దీనికి రైట్ సైడ్లో గెజిటెడ్ ఆఫీసర్స్ క్వార్టర్స్, లెఫ్ట్ సైడ్లో విట్ యూనివర్సిటీ ఉంటాయి. ఎన్ఐడి శాఖమూరు గ్రామంలో ఉంటుంది. ఇది విట్ యూనివర్సిటీ. రెండు వేల పదిహేడులో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇది ఐనవోలు గ్రామంలో ఉంటుంది. ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఇక్కడ. చాలా సువిశాల ప్రాంతంలో ఈ యూనివర్సిటీని కట్టారు. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. రెండు వేల పదిహేడులో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇది నీరుకొండ గ్రామంలో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఈ యూనివర్సిటీని కట్టారు. నెక్స్ట్ మనం అమృత యూనివర్సిటీని చూస్తాము. ఎస్ఆర్ఎం, విట్టు, అమృత యూనివర్సిటీస్లో చూడటానికి ఏది బాగుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బాగా నచ్చింది. ఇది అమృత యూనివర్సిటీ కురగల్లు గ్రామంలో కట్టారు. దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టాబ్లిష్ చేశారు. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. చాలా పెద్ద గ్రౌండు, సువిశాలమైన క్యాంపస్, హాస్టల్స్తో ఉంటుంది ఈ యూనివర్సిటీ. దూరంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చూడొచ్చు. ఈ యూనివర్సిటీ పక్క నుండే విజయవాడ బైపాస్ వెళ్తుంది. ఇదే విజయవాడ బైపాస్ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా. ఇది మంగళగిరిలోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వాల్సి ఉంది. యాక్చువల్గా రెండు వేల ఇరవైలో ఇక్కడ కన్స్ట్రక్షన్ పూర్తి చేసి ఐపీఎల్ మ్యాచ్ అలానే ఇంటర్నేషనల్ మ్యాచ్ని ప్లాన్ చేశారు. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అండర్ నైన్టీన్ మ్యాచెస్ జరిగాయి. ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఇంకా జరగలేదు. ఇక్కడ ఇంటర్నేషనల్ మ్యాచ్ చూడాలని నా కోరిక. మీరేమంటారు ఫ్రెండ్స్? దూరంగా విజయవాడ బైపాస్ని చూడొచ్చు. బైపాస్ నుండి ఈ స్టేడియంకి రావడానికి కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఏదో ఇక్కడ మ్యాచ్ జరుగుతుంది. అలానే దూరంగా అమృత యూనివర్సిటీని చూడొచ్చు.
ఇది ఏపీ సచివాలయము, వెలగపూడిలో ఉంటుంది. దూరంగా ఇందాక మనం చూసిన అన్ని బిల్డింగ్స్ని చూడొచ్చు. M L A, M L C towers, high court, N G Os colony అన్నీ కనిపిస్తున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత అసెంబ్లీ సమావేశాలన్నీ ఇక్కడ నుండే జరిగాయి. ఇది యాక్చువల్గా టెంపరీ సెక్రటేరియట్. పర్మనెంట్ సెక్రటేరియట్ని హైకోర్టు దగ్గరలో ప్లాన్ చేశారు. వీడియో స్టార్టింగ్లో మనం చూసాం కదా. దూరంగా కృష్ణా నదిని, కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ని చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో building A P C R D A zonal office. కింద ఉన్నది సీడ్ యాక్సెస్ రోడ్డు. క్యాపిటల్ సిటీలో ఇదే పెద్ద హైవే. దీని నుండి క్యాపిటల్లోని ఏ ప్రాంతానికైనా వెళ్ళేలాగా రోడ్స్ స్టార్ట్ అవుతాయి. ఇరువైపులా సర్వీస్ రోడ్స్, సెంటర్లో మెయిన్ హైవేతో దీన్ని చాలా చక్కగా నిర్మించారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వెంబడి గ్రీనరీని కూడా బాగా ప్లాన్ చేశారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవ్వాల్సి ఉంది. లెఫ్ట్ సైడ్లో ఇందాక మనం చూసిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ హౌసింగ్ టవర్స్ని చూడొచ్చు. ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర రోడ్డు స్టేటస్. అమరావతిలో చాలా వాగులు ప్రవహిస్తూ ఉంటాయి, అందుకే చాలా బ్రిడ్జిలు నిర్మించారు. రాజధాని గుండా ప్రవహించే వాగుల్లో పెద్దది కొండవీటి వాగు. ఇది వర్షాకాలంలో బాగా పొంగిపోతుంది. ఈ వరద నీటితో రాజధానికి ఇబ్బంది లేకుండా కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం నిర్మించారు. అలానే ఈ క్యాపిటల్ రీజియన్లో మనకి హైవేస్ వెంబడి కానీ ఓవరాల్గా డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది వెలగపూడి సచివాలయం దగ్గర రోడ్డు స్టేటస్. ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుండి సచివాలయం వెళ్ళే రోడ్డు.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thank you.